Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో టెట్ D.Sc.కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి సైకాలజీ అంటే శిక్ష Mano vijnan అన్నమాట. దీని గురించి ఫస్ట్ లెసన్ ఏంటంటే మనోవిజ్ఞాన్కి ఉత్పత్తి, సైకాలజీకి ఉత్పత్తి. అసలు అది ఎలా పుట్టింది, ఎప్పుడు ప్రారంభించారు, ఎప్పుడు పుట్టింది, మరి దీని యొక్క ప్రయోగశాలలు ఎప్పుడు ఎక్కడ స్థాపించారు అనేటటువంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తర్వాత కొంచెం ప్రాక్టీస్కి కొన్ని క్వశ్చన్స్ కూడా మనం ఈ వీడియోలో చేసుకుందాం అన్నమాట. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ పాఠం గురించి explanation విందాం. అది విన్న తర్వాత మీరు ఆ క్వశ్చన్ పేపర్లో ఆన్సర్స్ చేయొచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మనోవిజ్ఞాన్కి ఉత్పత్తి. ఈ మనోవిజ్ఞాన్ psychology అనేది ఎప్పుడు ఉద్భవించింది, ఎలా ఉద్భవించింది అనేది తెలుసుకుందాము. वैज्ञानिक काल से पूर्व मनोविज्ञान को दर्शन शास्त्र का अंश माना जाता था. వైజ్ఞానిక కాలానికి ముందు ఈ మనోవిజ్ఞాన్ psychology అనేది దర్శన శాస్త్రంలో ఒక అంశము అని చెప్పారనమాట. దర్శన శాస్త్రం అంటే ఏంటి? వేదాంతం అనమాట. వేదాంతంలో ఒక అంశమే మనోవిజ్ఞాన్ అనమాట. సన్ 1879 में मनोविज्ञान की पहली प्रयोगशाला का आरंभ విల్హమ్ వుండ్ నే కియా హై. 1879లో మొట్టమొదటిసారిగా మనోవిజ్ఞానికి సంబంధించినటువంటి ప్రయోగశాలని ప్రారంభించారు. అది ఎవరు ప్రారంభించారంటే విల్హమ్ వుండ్ అనే ఆయన, విల్హమ్ వుండ్ అనమాట. ఈ విల్హమ్ వుండ్ అనే ఆయన స్థాపించాడు. ఎప్పుడు స్థాపించాడు అంటే 1879. మనోవిజ్ఞాన్ కి పహలి ప్రయోగశాల కబ్ ఆరంభ హువా అంటే 1879. కిస్నే ప్రారంభ కియా అంటే విల్హమ్ వుండ్ అనమాట. 1879 1879 में मनोविज्ञान को एक अलग विषय के रूप में पहचान लिया है. మనోవిజ్ఞాన్ని వేరే విషయంగా ఎప్పుడు గుర్తించారు అంటే 1879. Psychology కా ప్రయోగ్ రూడోల్ఫ్ గోల్కాయ్ నే కియా హై. అసలు ఈ psychology అనే పదాన్ని ఎవరు ఉపయోగించారు అంటే రుడోల్ఫ్ గోల్కాయ్ అనే ఆయన చేశాడనమాట ఆ పదాన్ని ప్రయోగించడం. ఈయన ఎప్పుడు చేశారు అంటే 1590 అనమాట, 1590. మరి ఎక్కడ చేశారు అంటే సైకలాజియా పుస్తకమే ఇస్కా ప్రయోగ్ కియా హై. సైకలాజియా అనేటటువంటి పుస్తకంలో 1590లో రూడోల్ఫ్ గోల్కాయ్ అనేటటువంటి శాస్త్రవేత్త సైకాలజీ అనే పదాన్ని ఉపయోగించడం జరిగిందనమాట. దీని నుండి క్వశ్చన్స్ మనకి ఎలా వస్తాయంటే, సైకాలజీ శబ్ద కా ప్రయోగ్ కిస్మే హువా, దేంట్లో జరిగింది అంటే సైకలాజియా అనే పుస్తకంలో. సైకలాజియా పుస్తకి రచనాకార్ కౌన్ హై అంటే రూడోల్ఫ్ గోల్కాయ్ అన్నమాట. సైకాలజీ శబ్ద కా ప్రయోగ్ పహలే కబ్ హువా అంటే 1590 మే, 1590లో జరిగిందనమాట. 1590లో సైకలాజియా అనేటటువంటి పుస్తకంలో రూడోల్ఫ్ గోల్కాయ్ అనే ఆయన సైకాలజీ అనే పదాన్ని ఉపయోగించడం జరిగిందనమాట. మనోవిజ్ఞాన్ కా జనక్ హై. ఈ మనోవిజ్ఞానికి జనకుడు ఎవరు అంటే అరస్తు అనమాట. ఈ అరస్తు ఎప్పుడు వాడు అంటే 16వ శతాబ్దం వాడనమాట. 1590 అంటే 1501 నుండి అది 16వ సంవత్సరం, 16వ శతాబ్దం కింద లెక్క అనమాట. కాబట్టి మనోవిజ్ఞాన జనక్ ఎవరంటే అరస్తు. ఏ శతాబ్దం వాడు అంటే 16వ శతాబ్దం వాడనమాట. అరస్తుకే ప్రయాసం సే దర్శన శాస్త్ర సే అలగ్ హువా హై. మరి ఈయన జనకుడు ఎలా అయ్యాడు అంటే ఈయన చేసినటువంటి ప్రయత్నాల వల్లే, ప్రయాసంసే ఈయన చేసినటువంటి ప్రయత్నాల వల్ల అంతకుముందు ఈ సైకాలజీ మనోవిజ్ఞానం అనేది దర్శన శాస్త్రంలో కలిసి ఉండేదన్నమాట. ఈయన చేసినటువంటి ప్రయత్నం వల్లనే దర్శన శాస్త్రము నుండి సైకాలజీ అనేది వేరుగా వచ్చేసిందనమాట. ఇప్పుడు మనోవిజ్ఞానక జనక్ కౌన్ హై అంటే అరస్తు. అది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అరస్తు కిస్ శతాబ్దిక హై అంటే 16వ శతాబ్దం వాడనమాట. పహలే మనోవిజ్ఞాన్ కిస్ శాస్త్రమే నిహిత హై అంటే దర్శన శాస్త్రం అన్నమాట. దర్శన శాస్త్ర సే మనోవిజ్ఞాన్ కబ్ అలగ్ హో గయా అంటే 16वीं శతాబ్ది మే అన్నమాట. మనోవిజ్ఞాన్ కే జనక్ కౌన్ హై అంటే అరస్తు అన్నమాట. ఆధునిక మనోవిజ్ఞాన్ కా జనక్ విలియమ్స్. అసలు స్టార్టింగ్లో మనోవిజ్ఞానం యొక్క జనకుడు ఎవరు అంటే అరస్తు అని చెప్పాము. ఇక్కడ ఆధునిక మనోవిజ్ఞాన్ కా జనక్ అంటేనేమో విలియమ్స్ అన్నమాట. మనకి ఎదురుగా ఎగ్జామ్స్లో ఆప్షన్స్ అనేవి ఇస్తారనమాట. ఆప్షన్స్ ఇచ్చినప్పుడు అరస్తు, విలియమ్స్ అనేవి రెండు ఆన్సర్లు కూడా ఉండవన్నమాట ఒక క్వశ్చన్లో. మనకి రెండు ఇచ్చినప్పుడు మాత్రం అరస్తూనే రాయాలన్నమాట. లేదు మనకి అరస్తు ఇవ్వకుండా విలియమ్స్ ఇస్తే విలియమ్స్ని టిక్ పెట్టుకోవాలన్నమాట. మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. శిక్షా మనోవిజ్ఞాన్ కా జనక్, శిక్షా మనోవిజ్ఞాన్ జనకుడు ఎవరు అంటే మిస్టర్ థార్న్డైక్ అన్నమాట. ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనోవిజ్ఞానికి ఉత్పత్తి, అసలు దీని యొక్క ఉత్పత్తి ఎలా జరిగింది అనేది మనం తెలుసుకుందాం.
సైకో ప్లస్ లోగోస్ ఈ రెండు కలిపితే సైకోలాజీ అనేటటువంటి పదం ఉత్పత్తి అయింది. సైకో ప్లస్ లోగోస్ రెండు కలిపినప్పుడు సైకాలజీ అని వచ్చిందనమాట. అయితే ఈ రెండు పదాలు కూడా ఏ దోనం శబ్ద యూనాని యా గ్రీక్ శబ్ద హై. ఈ రెండు పదాలు కూడా సైకో కానీ లోగోస్ కానీ ఈ రెండు పదాలు యూనాని పదాలు లేకపోతే గ్రీకు, ఈ రెండు కూడా ఒకటే అన్నమాట. యూనాని అన్నా గ్రీక్ అన్నా కూడా ఒకటే అన్నమాట, యూనాని పదాలు అన్నమాట. మరి సైకో కా అర్థం, సైకో అంటే అర్థం ఏంటంటే ఆత్మ, లోగోస్ అంటే అధ్యయనం అంటే సీఖన అన్నమాట, విజ్ఞానం, ఆత్మక విజ్ఞాన్ అనమాట. సైకాలజీని ఏమంటారంటే ఆత్మక విజ్ఞాన్ అనమాట. దీంట్లో మనకి సైకాలజీ అనేది ఎలా ఉద్భవించింది అంటే సైకో ప్లస్ లోగోస్. సైకో అంటే ఆత్మ అని, లోగోస్ అంటే అధ్యయనం, విజ్ఞానాన్ని లేకపోతే శీఖన అని ఉంటుందన్నమాట. ఆత్మని గురించి తెలుసుకోవడం, చదవడమే సైకాలజీ అన్నమాట. అయితే ఈ రెండు పదాలు సైకో ప్లస్ లోగోస్ అనేటటువంటి రెండు పదాలు కూడా లోగోస్ అన్నమాట. ఈ రెండు పదాలు యూనాని పదాలు. యూనాని అన్న గ్రీక్ అన్నా కూడా ఒకటే అన్నమాట, ఒకటి వేరే అని అనుకోకర్లేదు. మనకి ఒక్కోసారి యునాని ఇవ్వచ్చు, ఒక్కోసారి గ్రీక్ అనేది ఇవ్వచ్చు. ఆ రెండు కన్ఫ్యూజ్ అవ్వకుండా గుర్తుపెట్టుకోవాలి. మనోవిజ్ఞాన్కి అన్నమాట. ఫస్ట్ ఈ మనోవిజ్ఞాన్ని ఆత్మక విజ్ఞాన్ అన్నారు, తర్వాత మన్కా విజ్ఞాన్ అన్నారు, తర్వాత చేతనాక విజ్ఞాన్ అన్నారు, ఆ తర్వాత వ్యవహారిక విజ్ఞాన్, దీన్ని ఆధునిక విజ్ఞాన్ అని కూడా అన్నారు అనమాట. ఇప్పుడు ఇవి 4 స్టేజెస్గా వచ్చినాయి. ఫస్ట్ది ఆత్మక జ్ఞానం, రెండోది మన్కా విజ్ఞానం, మూడు చేతనాక విజ్ఞాన్, నాలుగు వ్యవహారిక విజ్ఞాన్, దీన్నే ఆధునిక విజ్ఞాన్ అని కూడా అంటారనమాట. ఈ మనోవిజ్ఞాన్ని ఆత్మక విజ్ఞాన్ అని మాన్నే వాళ్ళ సర్వప్రథం ప్లేటో, అరస్తు are Descartes అనమాట. మనోవిజ్ఞాన్ని ఆత్మక విజ్ఞాన్ అని నిర్వచించిన వాళ్ళు ఎవరంటే ప్లేటో, అరస్తు, డెకార్డ్ అనేటటువంటి వాళ్ళు. ఆత్మ శబ్దకి వ్యాఖ్య నహీ హై. అంతకుముందు ఆత్మక విజ్ఞాన్ అని చెప్పి అన్నారు కదా ఇక్కడ. అయితే ఈ ఆత్మ అనే పదాన్ని విశదీకరించడం ఎవరి వల్ల కాలేదన్నమాట. ఇది ఎప్పుడు జరిగిందంటే 16వ శతాబ్దంలో జరిగింది. ఇస్కా 16वीं శతాబ్ది మే అంత హో గయా. ఆ 16వ శతాబ్దం చివరిలో ఆత్మాకా విజ్ఞాన్ అనేటటువంటిది అంతమైపోయిందనమాట. 17वीं శతాబ్ది మే ఇటలీ కే మనోవైజ్ఞానిక్ పెంపోలాజీ मन या మస్తిష్క కా విజ్ఞాన్ మానా హై. 16వ శతాబ్దంలో అరస్తు, మెయిన్ అరస్తు అనమాట. 17వ శతాబ్దంలోనేమో ఇటలీకి సంబంధించినటువంటి మనోవైజ్ఞానికుడు, ఆయన పేరేంటంటే పంపోలోజీ. ఈయన మన్ యా మస్తిష్క కా విజ్ఞాన్ అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. బాద్మే ఇది కూడా ఏమైందంటే కొన్నాళ్ళకి ఇది కూడా అంతమైపోయిందనమాట. ఇది దీంట్లో కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి అనుకున్నారనమాట. 19वीं శతాబ్ది మే, తర్వాత 19వ శతాబ్దంలో దీన్ని ఏమన్నారంటే చేతనాక విజ్ఞాన్ అని అన్నారనమాట. ఇది ఎవరన్నారంటే William Wundt, William James, Weiss are James Sully, వీళ్ళు ముగ్గురు అన్నారనమాట. ఇక్కడ చేతనాక విజ్ఞాన్ అనేది మాత్రం గట్టిగా ఎవరు ప్రతిపాదకులు అంటే వీళ్ళ పేర్లు విలియమ్స్ అనేటటువంటి పేరు వస్తుందన్నమాట. ఆ పదం చూసుకోండి, విలియమ్స్ అనగానే చేతనాక విజ్ఞాన్ అని అర్థం అనమాట. ట్రిక్ గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత కొంతకాలం తర్వాత ఇది కూడా ముగిసిపోయిందనమాట. సభీకే నామ్ విలియమ్స్ సే జుడా రహతా హై అంటే చేతనాక విజ్ఞాన్ అంటే ఎవరు వచ్చినా పేర్లు దాంట్లో విలియం అనేటటువంటి పదం కలిసి ఉంటుందన్నమాట. विलियम मैकडूगल ने अपनी पुस्तक आउटलाइन ऑफ साइकोलॉजी में पेज नंबर 16 में चेतना शब्द की भारत నిందా की. తర్వాత ఈయన విలియం మైక్డూగల్ అనే ఆయన తన పుస్తకంలో అవుట్లైన్ ఆఫ్ సైకాలజీ అనే దాంట్లో 16వ పేజీలో ఈ చేతన అనేటటువంటి పదాన్ని నిందించడం జరిగిందనమాట. 20वीं శతాబ్ది में Mano vijnan को వ్యవహార్ కా విజ్ఞాన్ మానా. 20వ శతాబ్దంలో మనోవిజ్ఞాన్ని వ్యవహారిక విజ్ఞాన్ అని చెప్పి అన్నారనమాట. ఈ వ్యవహారిక విజ్ఞాన్ అనేది ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట. దీన్ని ఎవరు అంగీకరించి చెప్పారంటే Watson, Woodworth, Skinner, Thorndike are McDougall అనమాట. వీళ్ళందరూ కూడా దీన్ని సమర్థించడం జరిగింది. ప్రస్తుతం మనకి నడుస్తున్నటువంటి పదం కూడా ఏంటంటే వ్యవహారిక విజ్ఞాన్ అన్నమాట. దీన్ని జనకుడు ఎవరంటే వాట్సన్ అన్నమాట. మెయిన్ వాట్సన్.
ఇక్కడ మనకి ఎన్ని స్టెప్పులుగా వచ్చిందో చూడండి. 16వ శతాబ్దంలో అరస్తుతో స్టార్ట్ అయిందనమాట. అరస్తు మనోవిజ్ఞానికి జనకుడు అనమాట. ఆయన ఏమన్నారంటే ఆత్మాక విజ్ఞాన్ అని చెప్పి అన్నారనమాట అరస్తు. ఇది 16వ శతాబ్దంలో. 16వ శతాబ్దం అంతమయ్యేటప్పటికీ దీంట్లో ఆత్మ అనే పదానికి సరైనటువంటి దీన్ని వ్యాఖ్య కుదరలేదనమాట. అందుకని ఈ పదం రూపుమార్చిపోయిందనమాట. ఆత్మాక విజ్ఞాన్ అనేది అంతమైపోయి 17వ శతాబ్దంలో పెంపోలాజీ, ఈయన ఇటలీ శాస్త్రవేత్త అనమాట. ఈయన పెంపోలాజీ ఏమన్నాడంటే మన్ యా మస్తిష్క కా విజ్ఞాన్ అని చెప్పి అన్నారు. తర్వాత ఇది కూడా అంతమైపోయిందనమాట, ఇది కూడా కరెక్ట్ కాదని. తర్వాత 19వ శతాబ్దంలో చేతనాక విజ్ఞాన్, ఇది విలియం వుంటు, విలియం జేమ్స్ అనేటటువంటి వాళ్ళు ముఖ్యం అన్నమాట. వీళ్ళు దీనిని నిర్వచించడం జరిగిందనమాట, చేతనాక విజ్ఞాన్ అని చెప్పేసి. ఈ చేతనాక విజ్ఞాన్ అనగానే అక్కడ పేరులో విలియమ్స్ అనే పేరు కనిపిస్తుంది, జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత విలియం మైక్ డూగల్ ఏమన్నారంటే ఆయన పుస్తకంలో అవుట్లైన్ ఆఫ్ సైకాలజీ అనే దాంట్లో 16వ పేజీలో చేతన అనే పదం ఉండడం తప్పు అని చెప్పేసి దాన్ని కూడా నిందించడం జరిగిందనమాట. 20వ శతాబ్దం వచ్చేటప్పటికి ఈ మనోవిజ్ఞాన్ని వ్యవహారిక విజ్ఞాన్ అని చెప్పి అన్నారు. ఈ మనోవిజ్ఞాన్ వ్యవహారిక విజ్ఞాన్ జనకుడు ఎవరంటే వాట్సన్ అనమాట. తర్వాత ఇంకా వుడ్వర్త్, స్కిన్నర్, థార్న్డైక్, మైక్ డూగల్ కూడా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఇది కంటిన్యూ అవుతుందన్నమాట, వ్యవహారిక విజ్ఞాన్ అనేదన్నమాట. మనోవిజ్ఞాన్కి పహలి విశ్వకి ప్రయోగశాల. మనోవిజ్ఞానికి సంబంధించినటువంటి మొట్టమొదటి ప్రపంచంలో ప్రయోగశాల ఎక్కడ, ఎప్పుడు నిర్మించారు? విలియం వుంట్ 1819 में जर्मनी के लिपजिंग स्थान पर నామ్ కార్ల్ మార్క్స్ విశ్వవిద్యాలయ్. ఈయన విలియం వుంట్ అనే ఆయన 1879లో జర్మనీలో లిపజింగ్ అనేటటువంటి ప్లేస్లో కార్ల్ మార్క్స్ విశ్వవిద్యాలయ్ అనే పేరుతోటి ఈ మనోవిజ్ఞానికి సంబంధించినటువంటి ప్రయోగశాలను నిర్మించడం జరిగిందనమాట. మనోవిజ్ఞాన్ ప్రయోగశాల ఎప్పుడు నిర్మించారు అంటే ఫస్ట్ వరల్డ్లో ఫస్ట్ ఎప్పుడంటే 1879 అనమాట. ఎక్కడ అంటే జర్మనీలో. జర్మనీలో ఏ ప్లేస్ అంటే లెపజింగ్ అనేటటువంటి ప్లేస్లో అనమాట. ఆ ప్రయోగశాల పేరేంటంటే కార్ల్ మార్క్స్ విశ్వవిద్యాలయ అనమాట. దీనికి ఎవరంటే విలియం వుంట్ అనమాట. ప్రాయోగిక మనోవిజ్ఞానిక జనక్ ఎవరు అంటే విలియం వుంట్ అనమాట. ఇదే ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ అని చెప్పి అంటాం అనమాట.
ఇందాక మనం చెప్పుకుంది ప్రపంచంలో అన్నమాట. ఇప్పుడు భారత్లో మొదటి ప్రయోగశాల ఎప్పుడు ఎక్కడ కట్టారు అంటే ఎన్ఎన్ సేన్ గుప్తా అన్నమాట. ఎన్ఎన్ సేన్ గుప్తా అనే ఆయన కలకత్తా విశ్వవిద్యాలయంలో 1915-16లో భారతదేశంలో మొదటి మనోవైజ్ఞానిక ప్రయోగశాలను నిర్మించడం జరిగిందనమాట. ఎన్ఎన్ సేన్ గుప్తా అంటే ఏంటంటే నరేంద్రనాథ్ గుప్తా అని అర్థం అన్నమాట. అమెరికాలో ప్రథమ ప్రయోగశాల స్టెన్లే హాల్నే కీ హై. అమెరికాలో మొట్టమొదటి ప్రయోగశాలని స్టెన్లే హాల్ అనే ఆయన నిర్మించటం జరిగిందనమాట. భారత్లో 1915-16లో ఎన్ఎన్ సేన్ గుప్తా అనే ఆయన కలకత్తాలో నిర్మించారు. అమెరికాలోనేమో స్టెన్లే అనే ఆయన నిర్మించారు. స్టెన్లే హాల్ మొట్టమొదట ప్రపంచంలో అందరికంటే ముందు ఎవరు అంటే జర్మనీలో స్థాపించడం జరిగిందనమాట. ఆ జర్మనీలో విలియం వుంట్ అనే ఆయన కార్ల్ మార్క్స్ విశ్వవిద్యాలయం అనే పేరుతో ప్రపంచంలోనే మొట్టమొదటి మనోవిజ్ఞాన ప్రయోగశాలని స్థాపించడం జరిగిందనమాట. ఇది మనోవిజ్ఞాన ఉత్పత్తి గురించి మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం అన్నమాట. ఇప్పుడు దీన్ని ప్రాక్టీస్ కోసం ఒక 5-6 క్వశ్చన్స్ చూద్దాము. వ్యవహారవాదికే ప్రతిపాదక్ కౌన్ హై? వ్యవహారవాదిని ప్రతిపాదించింది ఎవరు? John Locke, Watson, Kohler, Koffka. Watson అంటే విలియం వాట్సన్ అన్నమాట. వ్యవహార విజ్ఞానం ఎవరంటే వాట్సన్ అన్నమాట. 21వ శతాబ్దమే ఇది 21वीं शताब्दी में मनोविज्ञान का ముఖ్య ఆధార్ తय హువా. 21వ శతాబ్దంలో మనోవిజ్ఞానం యొక్క ముఖ్య ఆధారం ఏంటి అంటే వ్యవహార్ ఆత్మ మన్ కోయి నహి. వ్యవహార్కి ఆత్మ జ్ఞానం అని చెప్పి అన్నారనమాట 21వ శతాబ్దంలో. వాట్సన్ మనోవిజ్ఞాన్కి కిస్ అవధారణకు మాన్తే హై? వాట్సన్ మనోవిజ్ఞానంలో ఏ అవధారణని అంగీకరించాడు అంటే చేతనావాదు, గెస్టాల్ట్వాదు, వ్యవహారవాదు, సభీకో. వాట్సన్ వ్యవహారవాదాన్ని ఆమోదించాడనమాట. किसके प्रयासों से शिक्षा मनोविज्ञान की औपचारिक आधारशिला सन 1889 में रखी गई है? ఎవరి ప్రయత్నం వల్ల శిక్ష మనోవిజ్ఞాన్ ఆధారశిలగా 1889లో ఉంచబడింది అంటే Stanley Hall, John Dewey, Crow and Crow, కోయి నహి. స్టెన్లే హాల్ అనే ఆయన 1889లో మనోవిజ్ఞానికి ఔపచారిక ఆధారశిలాని పెట్టడం జరిగిందనమాట. విలియం వుంట్నే Mano vijnan కో బతాయా. విలియం వుంట్ మనోవిజ్ఞాన్ని ఏమని తెలియజేశాడు అంటే చేతనాక విజ్ఞాన్ అని చెప్పి చెప్పాడనమాట. Mano vijnan కా శబ్ద్ సబ్సే పహలే కిస్నే ప్రయోగ్ కియా? Mano vijnan అనే పదాన్ని మొట్టమొదట ఎవరు ప్రయోగించారు అంటే రూడోల్ఫ్ అనే ఆయన ప్రయోగించడం జరిగిందనమాట. Mano vijnan పుస్తకము ఎవరు రచించారు అన్నా కూడా రూడోల్ఫ్ అనేటటువంటి ఆన్సరే అనమాట. దీన్ని మళ్ళీ ఒక్కసారి ముఖ్యమైనటువంటి వర్డ్స్ మనం చెప్పుకున్నాము, సెంటెన్సెస్ని. Mano vijnan శాస్త్రము అంతకుముందు దర్శన శాస్త్రంలో కలిసి ఉండేదన్నమాట. 16వ శతాబ్దంలో సైకాలజీ అనేటటువంటి పదాన్ని ఉపయోగించడం జరిగిందనమాట. ఈ పదాన్ని ఎవరు ఉపయోగించారంటే రూడోల్ఫ్ గోల్కాయ్ అనే ఆయన ఉపయోగించడం జరిగింది. ఎప్పుడు అంటే 1590లో ఆయన రచించినటువంటి పుస్తకము సైకోలాజియా అనేటటువంటి పుస్తకంలో ఈ సైకాలజీ అనే పదాన్ని ఉపయోగించడం జరిగిందనమాట. తర్వాత మనోవిజ్ఞానికి జనకుడు ఎవరు అంటే అరస్తు, 16వ శతాబ్దం. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, ఇది ఇంపార్టెంట్ అనమాట. మనోవిజ్ఞాన్ కా జనక్ అంటే అరస్తు అనమాట. ఈయన దర్శన శాస్త్రం నుండి మనోవిజ్ఞాన్ని వేరు చేయటానికి అనేక కష్టాలతోటి అనేక ప్రయత్నాలు చేశారనమాట. ఆధునిక మనోవిజ్ఞాన్ జనక్ ఎవరంటేనేమో విలియమ్స్, మనోవిజ్ఞాన్ జనక్ అయితేనేమో అరస్తు అనమాట. శిక్షా మనోవిజ్ఞాన్ జనక్ అయితేనేమో థార్న్డైక్ అనమాట. ఈ మనోవిజ్ఞాన్ సైకాలజీ అనే పదం ఎలా ఉద్భవించింది అంటే సైకో ప్లస్ లోగోస్ అనమాట. ఈ రెండు పదాలు కూడా గ్రీకు లేకపోతే యూనానికి సంబంధించినటువంటి పదాలు అనమాట. సైకో అంటే ఆత్మ, లోగోస్ అంటే అధ్యయనము, విజ్ఞానము, ఆత్మాక జ్ఞాన్ అని అనమాట అర్థం. ఈ సైకాలజీని 16వ శతాబ్దంలో ఆత్మాకా జ్ఞాన్ అన్నారు. తర్వాత 17వ ఆత్మాకా జ్ఞాన్ అని అరస్తు అన్నారనమాట. తర్వాత 17వ శతాబ్దంలో మనకా జ్ఞాన్ యా మస్తిష్క జ్ఞాన్ అని చెప్పి అన్నారు. ఇది ఇటలీకి చెందినటువంటి పెంపోలోజియా అని ఆయన అన్నారనమాట. ఆ తర్వాత అది కూడా అంతమైపోయి 19వ శతాబ్దంలో చేతనాక విజ్ఞాన్ అని చెప్పి అన్నారు. ఇది ఎవరన్నారంటే విలియం వుంట్ అని ఆయన, విలియం జేమ్స్ అని ఆయన అన్నారనమాట.
తర్వాత విలియం మైక్డూగల్ అనే ఆయన తన పుస్తకంలో అవుట్లైన్ ఆఫ్ సైకాలజీ అనే దాంట్లో 16వ పేజీలో చేతన అనేటటువంటి పదాన్ని నిందిస్తూ రచారనమాట. 20వ శతాబ్దంలో ఈ మనోవిజ్ఞాన్ని వ్యవహారిక విజ్ఞాన్ అని చెప్పి అన్నారనమాట. దీన్ని అంగీకరించిన వాళ్ళు ఎవరంటే వాట్సన్ అనమాట. వ్యవహారిక విజ్ఞాన్ కా జనక్ కౌన్ హై అంటే వాట్సన్ అనమాట. అలాగే మనోవిజ్ఞానానికి సంబంధించినటువంటి ప్రయోగశాల ప్రపంచంలోనే మొట్టమొదటిసారి 1879లో జర్మనీలో విలియం వుంట్ అనే ఆయన నిర్మించటం జరిగింది, స్థాపించడం. అది ఎక్కడంటే లిప్జింగ్, జర్మనీలో లిప్జింగ్ అనేటటువంటి ప్రదేశంలో అన్నమాట. దాని పేరేంటంటే కార్ల్ మార్క్స్ విశ్వవిద్యాలయం అన్నమాట. ఈ విలియం వుంట్ అనే ఆయన ప్రాయోగిక్ మనోవిజ్ఞానికి జనక్ అన్నమాట విలియం వుంట్. భారతదేశంలో మొదటి ప్రయోగశాల ఎన్ఎన్ సేన్ గుప్తా అంటే నరేంద్రనాథ్ గుప్తా అన్నమాట. ఈయన కలకత్తా విశ్వవిద్యాలయంలో 1915-16 సంవత్సరంలో మనోవిజ్ఞాన ప్రయోగశాలని ప్రారంభించడం జరిగింది. అమెరికాలో అయితే మొట్టమొదటి ప్రయోగశాల స్టాన్లీ హాల్ అని ఆయన స్థాపించడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ పాఠానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్లు అన్నమాట ఇవన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఇది చేరేటట్లు ఉపయోగపడండి. ఎందుకంటే ఎగ్జామ్ ముందు ప్రిపేర్ అయ్యేటప్పుడు అందరూ కలిసి ప్రిపేర్ అవ్వాలి, డిస్కషన్ చేసుకోవాలి. డిస్కషన్ చేసుకుంటేనే అది మెమరీ ఉంటుందన్నమాట. లేకపోతే మనంతట మనం చదువుకుంటే అది మనకు ఒక్కోసారి గుర్తుండదన్నమాట. వింటూ ఉంటే పదే పదే అది గుర్తుంటూ ఉంటుందన్నమాట. ఎగ్జామ్లో మాత్రం ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరి తెలివితేటలు వాళ్ళవి. కానీ సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు మాత్రం అందరూ కలిసి నేర్చుకోండి. ఇలాగే మన ఛానల్లో సాహిత్యము, తర్వాత వ్యాకరణము, స్కూల్ కంటెంటు, ఇంకా మనోవిజ్ఞానానికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. వ్యాకరణానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయన్నమాట. అవి మీకు చాలా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అందరికీ all the best. Thank you all of you.